ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manam TV, మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ప్రమీలాదేవి అనే ఒక ఒంటరి మహిళ జూబ్లీ హిల్స్ పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారంటూ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు చేసింది. అసలు ఏం జరిగిందో మాట్లాడదాం. Pin to pin, scene to scene తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే అండి. నా పేరు ప్రమీలాదేవి అండి.
ఓకే, అసలు పోలీసులు ఏం చేశారు మీ ఇంట్లోకి వచ్చి? అంటే అంత ట్రెస్పాస్ చేయాల్సిన అసలు రీజన్ ఏంటి?
నేను నా ఇంట్లోకి వెళ్ళానండి. వెళ్తూ కూడా ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. 3 సంవత్సరాలు పెట్టి కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాను. ప్రతిదీ నా దగ్గర సాక్ష్యం ఉందండి, ప్రతి కంప్లైంట్కి. అవన్నీ తీసుకొని నా దగ్గర ఇంతలా ఇబ్బంది పెట్టారండి.
అంటే ఇప్పుడు అసలు ఆ ప్రాపర్టీ
20 మంది 30 మంది 4 కారుల్లో వచ్చి గేట్లు వేసేసి 3 గంటలు కరెంట్ ఆపవలసిన అవసరం ఏంటండి? ఒక జూబ్లీహిల్స్ లాంటి ఏరియాలో ఒక ఉన్నతమైన, నేను ఒక విలువలున్న మహిళనండి సమాజంలో. ఇన్ని రోజులు ఆడపిల్లలు ఉన్నారని ఒక కంపెనీ వాళ్ళు మా ఆయనతో కలిపి చేస్తున్న అరాచకాన్ని ఇంత భరించి నాకు ఇన్ని సంవత్సరాలు నాకు నీడనిచ్చారంటే, నేను కట్టుబట్టలతో బయటకు తోసేస్తే నాకు అలాంటి ఉన్నతమైన విలువలు లేకపోతే ఒక్క ఆడది కూడా ఇంట్లోకి రాలేదు. అలాంటిది 3 సంవత్సరాలు ఎంతమంది నన్ను ఇలా చూసుకున్నారో ఈ మీ మీడియా ద్వారా వాళ్ళకైతే నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి. వందల మంది నన్ను ఉండి చూసుకుంటుంటే నేను పరువు పరువు అని ఇలా బతుకుతుంటే నా పరువు ఇలా తీసారండి. ఇంటికి వెళ్తే బయట ఎక్కడో లేను, నేను నా ఇంటికి వెళ్ళాను. అది ఆయన డబ్బులు కాదండి, నా పుట్టింటి వారు ఇచ్చిన స్త్రీధనంతో కొనుక్కున్న డబ్బులండి. అది ఆయన డబ్బులు అయితే వెళ్ళకపోతున్నామో, నా డబ్బులు నా పిల్లల పెళ్ళిళ్ళకి వస్తున్నారు అని ఎన్నిసార్లు 300 మంది వెళ్ళి అడిగినా నన్నేమో ఇంట్లోకి రానిలేదు. ఈ రోజు ఇంట్లోకి వెళ్తే ఇలా చేశారు పోలీసు వాళ్ళకి. ఎందుకు ఇలాగా అంటే ఈ వెనకాతలు ఎవరో ఒకరు ఉన్నారు, నాకు అర్థమవుతుంది. ఎవరు చేయిస్తున్నారో కావాలి.
అదే అంటే ఈ పోలీస్ వాళ్ళతో ఎవరు చేయిస్తున్నారు అనుకోవచ్చు. అంటే 4 వెహికల్స్తో వచ్చి మీరు వాష్రూమ్.
అదే అడుగుతున్నానండి నేను. సమాజానికి తెలియాలి అది ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు. ఏదైనా తప్పు ఉంటే ఈ అమ్మాయి తప్పని ఈ లోపల ఏదో చేయాలి కదా. 3 సంవత్సరాలు పెట్టి ఎంత భయం భయంగా బతుకుతున్నానో తెలియదు వాళ్ళు చేసే పనులకి. పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కడ పోలీస్ కంప్లైంట్ తీసుకోరు, ఎన్ని జరిగినా నన్ను ఇంట్లో కొట్టి పడేసిన రక్తాలతో వెళ్ళినా నన్ను తీసుకోరు. అంటే అవతల వాళ్ళు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎవరు? నా భర్త కంటే అంత లేదండి. నా భర్తకి నా అత్తమామలకి అంత వెనకాతల బ్యాక్గ్రౌండ్ లేదు. ఎవరో ఉండి చేయిస్తున్నారు, అది ఎవరో నాకు బయటకు తెలుస్తారని మీ అందరు సభాముఖంగా అడుగుతున్నాను. ఆ పోలీసు వాళ్ళు ఎందుకు చేశారు?
ఓకే అమ్మా, అంటే
నేను ఒక మహిళని, ఆ జూబ్లీహిల్స్ వాటర్ నేను ఒక ఎమ్మెల్యే గారైనా ఒకసారి ఎవరో ఒకరు వచ్చి నాకు ఏం జరిగిందో తీయించాలి, నా కోరిక ఇది. ఇలా ఉంటే నాకు నా ఇంట్లో ఉంటేనే చంపారు, ఇప్పుడు రోడ్డు మీద ఉంటే ఎక్కడ ఏం చేస్తారో అన్న 3 రోజులు పెట్టి భయభ్రాంతులతో ఎలా బతుకుతున్నానో ఎవరికీ తెలియదండి.
ఇప్పటిదాకా ఈ 3 ఏళ్లలో పోలీసులు మీ ఇంటికి ఎన్నిసార్లు వచ్చారమ్మా? ట్రెస్ పాసింగ్
జస్ట్ పాసింగ్ ఇదేనండి మా ఇంటికి రావడం, నాకు ముందు రాలేదు. ఆ రోజు అయినప్పుడు నేను చెప్పాను, ఆఫీస్ వాళ్ళు వస్తే రండి కూర్చోమనండి, సార్ వస్తే మాట్లాడుకుంటాను, నాతో మాట్లాడలేదు, కోర్టులో తేలనీయట్లేదు. ఎందుకు కోర్టులో సమానం 3 సంవత్సరాలు పెట్టి సర్వ్ చేయకపోవడం ఏంటండి? 3 సంవత్సరాలు అయింది అది ఫైల్ అయ్యి. మన యూసఫ్ గూడ పోలీస్ స్టేషన్ నుండి రాములు గారు అని ఎస్ఐ గారు ఫైల్ చేయిస్తే ఈ రోజుకి ఫైలింగ్ తీసుకోలేదంటే పోలీస్ వాళ్ళు అది సర్వ్ చేయలేకపోతున్నారు కదా. నన్ను ఎలాగ నా ఇంట్లోకి వెళ్తే బయటకు తెచ్చారు, నా ఇంట్లో నన్ను ఉండట్లేదు ఎందుకు? నేను అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు మీ ఇంటి నుంచి మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు.
నన్ను బయట పెట్టి పోలీస్ స్టేషన్కి ఎలా తీసుకెళ్లారో చూశారు కదండి మీ అందరూ, నీ వీడియోలు వచ్చినాయి కదా.
చెప్పే పర్సన్ ఎవరు?
ఎందుకు నా దగ్గర ఇద్దరు ఫ్రెండ్స్ ఒక చిన్నాన్న ఉంటేనే మా స్నేహితులు కూడా ఫోన్లు లాక్కొని ఇప్పుడు ఫోన్లు ఇవ్వకుండా స్టేషన్లో పెట్టుకున్నారండి.
మీ మీద ఏమన్నా గాయాలు ఉన్నాయమ్మా? వాళ్ళు మిమ్మల్ని ఒకసారి చూపించు.
గాయాలు చాలా ఉన్నాయండి, కొట్టారు లోపల కాళ్ళు, ఇక్కడ ఇంత మందిలో చూపించలేని లోపల కాళ్ళు,
యా, చేతి మీద ఉన్న గాయాలు చూపించున్నాము.
చేతులు, ముఖం, పీక అన్నీనండి రక్తాలతో ఉన్న ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి కదా.
చాలా దారుణంగా గాయాలు చేశారు.
కాళ్ళు ముడుకైతేనండి చూపించకూడదు, తప్పక చూపిస్తున్నాను. ఇరిగిపోయినట్టు ఎలా కొట్టారో చూడండి, లోపల లోపల మొత్తం బాడీ అంతా కడుపున పని. హాస్పిటల్కి వెళ్తే మన స్టార్ హాస్పిటల్లో నాకు ఆఖరికి అడ్మిట్ కూడా చేయించుకొని లేదండి. ఏ హాస్పిటల్ తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళి ఇంట్లో డాక్టర్ని పిలిచి చూపించుకోవాల్సి వచ్చింది.
అంటే పోలీసు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, హాస్పిటల్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
పోలీసు
అంత పెద్ద వ్యక్తి ఎవరు మీకు నచ్చిన వాళ్ళు?
ఎవరున్నారు? ఆ ఎలికో కంపెనీ ఎందుకు తీసుకున్నారు? అది ఏం చేశారు? నేను పెట్టింది ఏ రోజు కబోర్డ్ లో ఎలా పెట్టానో అదే సామాను, అందులో చీపురు పుల్ల నా మొగుడిది కానీ వాళ్ళది కానీ లేదు. నిజంగా అంత సిగ్గుంటే వాళ్ళు తీసుకోవాలి, అంతేగాని నావెందుకండి?
మరి మీ పిల్లలు మేడం, ఇంత మీకు ఇబ్బంది అవుతుంది కదా, మీరు
పిల్లలు లేకపోతే పెద్ద పాప బయట ఉన్నారండి. ఆడపిల్లల్ని ఎందుకు తేయడం కానీ ఇక్కడ ఆడపిల్లలు నాకు ఇద్దరు తెలియట్లేదండి పిల్లలకి ఈరోజు సమాజం ఎలా ఉంది, తప్పు చేస్తే అనకూడదు.
అంటే మీరు ఇంత ఇబ్బంది పడుతున్నా కానీ వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదా? నవమాసాలు మోసారు కదా,
కోసాను కాబట్టి ఇంత బాధపడుతున్నానండి, పిల్లలకి బాధపడకూడదని. ఒకసారి వాచ్మెన్ తిట్టి మీకు వీడియోలు పంపిస్తాం చూడండి. వాచ్మెన్ దగ్గర నుండి తిడుతున్నాడు. జూబ్లీహిల్స్ లో 5000 స్క్వేర్ ఫీట్ ఇంట్లో ఉన్నానంటే నా తండ్రి నేను పుట్టినదేంచి ధనంలో పెరిగానండి, నాకు డబ్బు కోసం వెళ్ళలేదు వాళ్ళ దగ్గరికి. ఐపీ పెట్టిన తండ్రి అలాంటి వాడిని ఈ స్టేజ్కి తెచ్చుకుంటే ఈ రోజు నాకు ఇచ్చిన గతి ఇదండి.
అంటే మీకు ఫైనల్గా ఏం కావాలని కోరుకుంటున్నారు?
నాకు న్యాయం కావాలండి. పోలీసులు ఎందుకు ఇలా నా పరువు తీశారు? నేను ఒక సమాజంలో ఒక ఆడదానిగా నేను రేపొద్దున ఎక్కడికైనా వెళ్ళగలను.
నేను ఇంకొకరి దగ్గరికి వెళ్ళగలనా?
యాక్చువల్గా ఒక ఇంట్లో నుంచి ఎవరినైనా బయటికి
నేను అడుగుతున్నాను, ఎవరింటికి వెళ్ళండి? ఇప్పుడు ఎవరింటికైనా వెళ్తే మా ఇంటికి పోలీసులు వస్తారేమో అని భయపడతారు. ఇంకా నా ఇంట్లో ఉంటేనే అలా కొట్టారంటే 3 సంవత్సరాలు పెట్టి ఒక ఆడది ఎక్కడెక్కడో బతికిందంటే ఈ రోజుకు ఎక్కడైనా మీ మీడియాలో కానీ ఎక్కడైనా ఇంకొకరా రావాలి, నా దగ్గర ఎక్కడైనా ఒకసారి ఏదైనా తప్పుడు పని ఉందేమో చూపించమనండి. ఎందుకు ఇలా చేస్తున్నారో చెప్పమనండి.
ఇప్పుడు ఆ ప్రాపర్టీ సుబ్బారెడ్డి పేరు మీద ఎవరి పేరు మీద ఉందని వార్తలు వస్తాయి.
సుబ్బారెడ్డి ఎవడండి? సుబ్బారెడ్డి ఆఫీస్ లో చేసే వర్క్ మనిషి. నా మొగుడు ఎక్కడైతే మా భర్త కంపెనీలో చేస్తున్నాడో అదే కంపెనీ వాళ్ళు కలిపి చేసిన దుర్మార్గం అండి ఇది. 3 సంవత్సరాలు పెట్టి వెళ్ళి చెప్పుకుందామంటే ఆవిడ పిచ్చిది పిచ్చిది అన్నట్టు నన్ను బయటకి ఇంటికి ఆఖరికి పరువు పోద్దని ఒక్కరోజు ఆఫీస్కి కానీ ఇంటికి కానీ వెళ్ళి అల్లరి చేయలేక ఆడదాన్ని ఎందుకు ఆలోచిస్తున్నానని ఒక్కరోజు ఆడగా ఆవిడ వనితా దాట్లంటండి, ఉమెన్స్ పవర్ అంటారంట ఆవిడ. ఆవిడ ఏం చేస్తున్నారో అడగండి ఒకసారి, వాళ్ళ కంపెనీకి వెళ్ళి అడగండి ఆ ఎలికో కంపెనీని. ఆడదానికి మరి తోటి ఆడవాళ్ళు కూడా చేయకపోతే ఎవరు చేస్తారండి?
ఎగ్జాక్ట్లీ, అంతే కదా. Thank you అమ్మ. ప్రమీలాదేవి లాయర్ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, అసలు ఏం జరిగింది?
ఆవిడ 5 గంటలకి మాకు కాల్ చేశారండి. పోలీసు వాళ్ళు వచ్చి నా తలుపులు పగలగొడుతున్నారు, వాళ్ళు లోపలికి ఎంటర్ అవుతున్నారు, నాకు భయంగా ఉంది అని మాకు కాల్ చేశారండి. అప్పుడు మేము సికింద్రాబాద్లో ఉన్నాం. అక్కడి నుంచి జూబ్లీ హిల్స్ రీచ్ కావడానికి అట్లీస్ట్ 1 అవర్ అన్న ట్రాఫిక్లో పడుతుందండి. మేము రీచ్ అయ్యేలోపు ఎవరైనా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి రెసిస్ట్ చేయండి, పోలీసులు గోండాల్లాగా తలుపులు పగలగొట్టడం ఏంటి, అప్పటికి ఆమెని ఏమైనా వీడియోలు తీయండి అమ్మ, మీ దగ్గర ఫోన్ ఉంది కదా అన్నాను. వీడియో తీయడానికి ట్రై చేస్తే మొత్తం చీకటి, ఇంట్లో అంతా పవర్ కట్ చేశారు. అప్పటికి వాళ్ళు తలుపులు పగలగొట్టేది సీసీటీవీ ఫుటేజ్ రికార్డు కాకుండా వాళ్ళు ముందుగానే ప్రీ ప్లాన్డ్గా పవర్ కట్ చేసేసారు.
ఆ పవర్ ఆఫ్ చేశారు.
ఈమె లోపల నుంచి అక్కడికి వీడియో రికార్డ్ చేసి పంపించిందండి. ఆ బయట నుంచి పోలీసు వాళ్ళు ఇట్లా తిరిగేది వాళ్ళు కనపడుతున్నారు, ఈమె వాయిస్ ఒక్కటే వినపడుతుంది, ఏమి వినపడట్లా. నేను బయటకు వస్తున్నాను, మీరు ఎందుకు అట్లా కొడుతున్నారు, నాకు ఏమన్నా ఉంటే నాకు ముందుగా ఇన్ఫార్మ్ చేయలేదు అని ఆవిడ అరుస్తూ ఉన్నారు లోపల. మేము వెళ్ళామండి. మేము రీచ్ అయ్యేటప్పటికి ఆ అపార్ట్మెంట్ గేట్ మొత్తం క్లోజ్ చేసేసి ఆ లోపల వాచ్మెన్ని ఇంకొక ఇద్దరు మనుషుల్ని ఎవరిని గేట్ దగ్గరకు రానియొద్దని పెట్టారండి అక్కడ. మేము తలుపులు కొట్టాము. ఏమనుంటే మాకు చెప్పండి, మీరు ఏ సెక్షన్ కింద ఈ కేసు బుక్ చేశారు, ఆమెకు నోటీస్ ఇచ్చారా, అట్లీస్ట్ ఆమెకు కాల్ చేశారా, అది అడుగుతుంటే ఎక్కడి నుంచి రెస్పాన్స్ లేదు. ఆ తలుపు మధ్యలో నుంచి లోపలికి చూసామండి. చూస్తే 2 పోలీస్ వెహికల్స్ లోపల ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఒక 5-6 కింద ఉన్నారు. ఈవిడ్ని ఆవిడ మాకు మేము అక్కడి నుంచి బయలుదేరినప్పుడు సికింద్రాబాద్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మాకు కమ్యూనికేషన్లో ఉందండి. నాకు భయం వేస్తుంది, తొందరగా రండి తొందరగా రండి, వీళ్ళు బాగా కొట్టేస్తున్నారు, తలుపులు కొట్టేస్తున్నారు అని ఆవిడ ఏడుస్తూ ఉంది. మేము దగ్గరికి రీచ్ అయ్యేటప్పుడు కమ్యూనికేషన్ లేదండి. ఇంకా ఆవిడ్ని నాకు బట్టలలోనే వాష్రూమ్ వచ్చేసింది, బట్టలలో వెళ్ళా, నన్ను డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని ఇట్లేదని ఏడ్ చేశారండి. తర్వాత ఆవిడతో పాటు వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ చెప్పారు ఆమెని అట్లీస్ట్ డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని లేదు అట్లా. ఇక బయటికి తీసుకొచ్చారండి. మేము ఏ సెక్షన్ కింద ఆమెని అరెస్ట్ చేస్తున్నారు, కోర్టు నుంచి ఏమైనా వారెంట్ ఉందా ఆమెను అరెస్ట్ చేయమని?
Search warrant at least.
At least ఈ చివర ఒక వెహికల్ పెట్టారండి, ఆ చివర ఒక ఆ సందుకి 4 వెహికల్స్ ఉన్నాయని మాకు తర్వాత తెలిసింది. ఎవరిని ఎంటర్ కానీ లేదండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మేము అడిగాము. ఈ వెంట మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏ సెక్షన్ పెట్టారండి అంటే, మీరు క్వశ్చన్ చేస్తే మీరు మా డ్యూటీస్ని అడ్డుకుంటున్నారని మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని మమ్మల్ని కూడా బెదిరించారండి పోలీసు వాళ్ళు. ఇంకా ఆ సమయంలో సరే ఆమె ఏ అఫెన్స్ చేసిందని మేము క్వశ్చన్ చేసాము, దానికి ఎటువంటి ఆన్సరు లేదు వాళ్ళ దగ్గర. ఆమెని పైకి రండి నోటీస్ ఇస్తామని అన్నారు.
సో ఫైనల్గా మీకు అది ట్రెస్ పాస్ అని అర్థమైంది.
రెస్పాన్స్ అని కూడా అనలేమండి, వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఆమె ఇంట్లో ఉందండి.
ప్రీ ప్లాన్డ్
వాళ్ళు త్రూ కోర్టు ఒక మనిషిని వెకేట్ చేయించాలి అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది, నోటీస్ ఇవ్వాలి. Even she is not a tenant. ఆమె ఇంట్లో ఆమె ఉంది. మేము ముందు రోజు ఆమె దగ్గర వకాలత్ మీద సిగ్నేచర్ కానీ కేసు ఇన్స్ట్రక్షన్స్ కానీ ఆమె దగ్గరికి వెళ్ళామండి. భార్యాభర్తల మధ్య గొడవలు నడుస్తున్నాయి. చూసినప్పుడు వాళ్ళ మదర్ ఫాదర్ ఫోటోలు కూడా ర్యాక్లలో ఉన్నాయి. ఈమె కొనుక్కున్న సామాను, స్టవ్ కానీ అన్నీ ఆ ఇంట్లో ఉన్న ప్రతి సామాను ఇది నా ఆవిడకి సంబంధించిందే ఉంది.
ఆవిడకి సంబంధించి
బయట వీళ్ళు అంటున్నారండి, తలుపేసిన తర్వాత సుబ్బారెడ్డో శివారెడ్డో ఇద్దరు అంటున్నారు అది మాకు రెంట్కి ఇచ్చారు, మాకు అగ్రిమెంట్ ఉంది అని.
సుబ్బారెడ్డి
మీరు అంటే ఏ పర్పస్కి వాడుతున్నారు మీరు ఆ ప్రెమిసెస్ అంటే ఆఫీస్ ప్రెమిసెస్. లోపలంతా ఆవిడ ఫోటోలు తీసి పంపించారండి మాకు, విత్ డేట్ టైం వచ్చినాయి. లోపలంతా ఆమె ఇంట్లోకి సంబంధించిన సామానే ఉన్నాయి కానీ ఆఫీస్కి సంబంధించిన సామాను ఏదీ లేదు. అది క్లియర్గా వీళ్ళు సుబ్బారెడ్డి శివారెడ్డి ఇచ్చిన ఫాల్స్ కంప్లైంట్ తోటి ఆమెని వీళ్ళ హై హ్యాండెడ్గా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఆమెని ఆ ఇంట్లోంచి బయటికి తెచ్చారండి. కట్టుబట్టలతో బయటికి తీసుకొచ్చారు. ఈ రోజు కూడా ఆమె సామాను కానీ అన్నీ కూడా ఆ ఇంట్లోనే ఉన్నాయి. అరెస్ట్ చేసిన తర్వాత 10:30 అప్పుడు ఆమె ఆధార్ కార్డు అడుగుతున్నారు. అంటే they don't know she Pramila.
అవును.
అది ఐడెంటిఫికేషన్ కూడా లేకుండా ఆమెను ఐడెంటిఫై కూడా చేయకుండా
ఎలాంటి సెక్షన్ కింద శిక్షలు పడే అవకాశం ఉంది?
అసలు సెర్చ్ వారెంట్ కూడా లేదండి. వాళ్ళు ఇల్లీగల్ డిస్పోసెషన్, ఇది illegal dispossession from her house. ఎవరి ఇన్స్ట్రక్షన్స్తో చేస్తున్నారు అనేది ఏది లేదు. వాళ్ళకి ఏ కంప్లైంట్ ఇచ్చారండి, ఆ కంప్లైంట్ కాపీ అన్నా ఇవ్వండి అని కూడా మేము క్వశ్చన్ చేసాం, దానికి కూడా ఆన్సర్ లేదు.
కనీసం అది కూడా.